నేటి ప్రత్యేకత కార్యక్రమానికి స్వాగతం. నేడే విలియం డి కూలిడ్జ్ వర్ధంతి. విలియం డి కూలిడ్జ్ అమెరికా భౌతిక శాస్త్రవేత్త. ఈయన ఎక్స్ కిరణాల యంత్రాలపై అనేక ప్రయోగాలు చేశారు. ఆయన అమెరికాలోని జనరల్ ఎలక్ట్రిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ డైరెక్టర్గాను, అదే సంస్థకు ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆయన సాగే గుణము కలిగిన టంగస్టన్ను అభివృద్ధి చేయటంలో ప్రసిద్ధి పొందాడు. ఈయన చేసినటువంటి ఈ ప్రయోగము ద్వారానే టంగస్టన్ తీగను విద్యుత్ బల్బులలో ఉపయోగించటానికి వీలైంది. ఈయన అమెరికాలోని హడ్సన్ సమీపంలో ఒక గ్రామంలో అక్టోబర్ 23వ తారీఖు 1873వ సంవత్సరంలో జన్మించారు. ఈయన ఈ ప్రాంతంలోనే ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఈయన జర్మనీలో ఉన్నత చదువులకి అక్కడికి వెళ్ళి డాక్టరేట్ పూర్తి చేశారు. ఆయన 1899 నుంచి 1905 వరకు మాంచెస్టర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ లేదా MIT అనేటటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దానిలో ఆర్థర్ ఏ నోయిస్ వద్ద రీసెర్చ్ అసిస్టెంట్గా ఉద్యోగాన్ని ప్రారంభించారు. ఆయన జనరల్ ఎలక్ట్రిక్ సంస్థలో చేరి అనేక ప్రయోగాలు నిర్వహించారు. ఆయన పరిశోధన విద్యుత్ బల్బులలో ఫిలమెంట్గా ఉపయోగించే టంగస్టన్ లోహం మీద. ఈ టంగస్టన్ లోహము అనేక రకాలుగా ఉపయోగపడింది విద్యుత్ బల్బులను తయారు చేయడానికి. ఆయన టంగస్టన్లో సాగే గుణాన్ని బాగా అభివృద్ధి చేసి విద్యుత్ బల్బులలో ఉపయోగించారు. ఈయన బాగా సాగే టంగస్టన్ ఫిలమెంట్ తయారు చేసి ఆ సంస్థకు విపరీతమైనటువంటి లాభాలు వచ్చేటట్లు చేశారు. ఈయన 1913లో కూలిడ్జ్ ట్యూబుని నిశ్శబ్ద విద్యుత్ ఉత్సర్గ నాళాన్ని ఆవిష్కరణ చేశారు. ఈ నాళాన్ని అభివృద్ధి చేసి ఎక్స్ కిరణాలను తయారు చేసే యంత్రాలకు ఉపయోగించడానికి దోహదపడేటట్లు చేశాయి. ఇలా చేయటం వలన వైద్య రంగంలో రేడియాలజీ విభాగం అభివృద్ధికి దోహదపడింది. ఈయన మొట్టమొదటిగా భ్రమణము చేసే లేదా కదలిక చెందే యానోడ్ ఎక్స్ కిరణాల నాళాన్ని ఆవిష్కరణ చేశాడు. ఈయనకు ఇచ్చిన అవార్డులు 1914లో American Academy of Arts and Science ఆయనను రంఫోర్డ్ ప్రైజ్తో సత్కరించింది. 1927లో అమెరికాలో Institute of Electrical Engineers Edison medal పొందారు. 1926లో హోమ్ వార్డ్ ఎన్ ఫోర్ట్స్ మెడల్ పొందారు. 1927లో లూయిస్ ఈ లెవి మెడల్ పొందారు. 1939లో ఫ్యారడే మెడల్ పొందారు. 1975లో నేషనల్ ఇన్వెంటర్స్ హాల్ ఆఫ్ ఫేమ్కు ఎంపిక కాబడ్డారు. ఈ ఎంపిక తన 101వ సంవత్సరంలో మరణించడానికి కొన్ని రోజుల ముందుగా న్యూయార్క్లోని సెన్ కండక్టివిటీ పొందారు. ఈయన 1975వ సంవత్సరంలో ఫిబ్రవరి 3వ తారీఖున అనారోగ్యంతో అమెరికాలో తుది శ్వాస విడిచారు. వీరు చేసిన ప్రయోగం వలన మానవ శరీరంలో ఉండేటటువంటి రోగకారకమైన భాగాలను, విరిగిన ఎముకలు లాంటి వాటిని కనుగోవటానికి ఎక్స్ కిరణాల యానోడ్లు తయారు చేయడానికి ఎంతో దోహదపడింది. దీనివలన రేడియాలజీలో వైద్యశాస్త్రంలో రేడియాలజీ విభాగం చాలా అభివృద్ధిలోకి వచ్చింది. రేడియాలజీ విభాగము అనగా ఈ రేడియోధార్మిక కిరణాలను ఉపయోగించి రోగాలను గుర్తించటము లేదా రోగాలను తగ్గించేటటువంటి వైద్య విభాగాన్ని రేడియాలజీ అంటారు. అంతేకాకుండా ఈయన కనుగొన్నటువంటి కూలిట్జ్ నిశ్శబ్ద వాయు ఉత్సర్గ నాళంని ఉపయోగించి ఈ పరమాణువులో ఉండేటటువంటి ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, అంతేకాకుండా ఇంకా ఇతర రకాలైనటువంటి 23 రకాల కణాలను కనుగోవటానికి ఇది ఎంతో దోహదపడింది. ఇలాంటి శాస్త్రజ్ఞులను మన భారతీయ శాస్త్రజ్ఞులు ఆదర్శంగా తీసుకుంటారని భావిద్దాం. సేకరణ మరియు వ్యాఖ్యాత కేళం ఆదినారాయణ, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.